నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, వేసవి వచ్చేసింది కదండి. వేసవి కాలంలో మన మొక్కలకి మల్సింగ్గా ఎన్ని రకాలుగా వాడచ్చో నేను ఈ వీడియోలో చెప్తానండి. ఆల్రెడీ డైలీ చూసే వాళ్ళకైతే ఇవన్నీ తెలుసండి, కొత్తగా చూసే వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. నేను మల్సింగ్గా ఎండుటాకులు వేసుకుంటాం కానీ ఎన్ని రకాలుగా కూడా వేసుకోవచ్చని వీడియోలో చెప్తాను. వేసవి కాలంలో ఇలా పందిర్లు వేసుకుంటే అండి, పందిర్లకి పాదులు ఎక్కించుకుంటే చక్కగా మనం అటు పందిరి ఉంటుంది, కింద మనకే ఇలా సేఫ్గా ఉంటుంది. ఇవాళ వీడియోలో ఒక తీయటి కబురు చెప్తానండి మన బుజ్జి తోట గురించి. వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి. ఇలా వేసుకుంటే మనం వర్షాకాలం వెళ్ళిపోయింది అనేటప్పుడు తీసేసుకోవచ్చు. నాకు ఎలాగ వెయ్యాలో కూడా కుదురుతలేదు. పది ఆకులు తెచ్చారండి. ఈ పది ఆకుల్ని మనం ఎలా సర్దేద్దాం, సరిపోతుంది. ఉంది కాబట్టి అండి, లేదంటే గ్రీన్ నెట్ లాంటిది కూడా పైన వేసుకోవచ్చు. నేనైతేనండి పాత చీరలతో కూడా నేను గ్రీన్ నెట్ వేసుకున్నాను. మీరు అయ్యో మాకు ఇలాగ ఈ ఈ లేవు కదా ఏం చేయాలని ఆలోచించకండి. మనం అలా పాత చీరలు కట్టి కూడా మనం మొక్కల్ని చక్కటి వేడి నుంచి కాపాడుకోవచ్చు. నిన్న ఇవాళ వీడియోలో అంటే నిన్నటి వీడియోలో ఒక రైతు చేసిన సాహసం చక్కగా ఎంత చక్కటి మరి ఏర్పాట్లు చేశారో మీకు వీడియోలో చూపించాను కదండి. ఇప్పుడు మనకి పాదులకు వచ్చిన ఇబ్బంది కూడా ఏమీ లేదండి. ఒక పూట ఎండ, ఇక్కడ ఒక పూట నీడగా ఉంటుంది, చాలు కదా. ఇక్కడ రెండు ఆకులు సరిపోతాయండి. చూసారా, శుభ్రం చేస్తే ఏదైనా ఇలా అయిపోద్దండి. ఎంత చక్కగా సర్దేశానో. ఇలా మనం ఇప్పుడు చక్కటి చల్లని వాతావరణం మన తోటకే కలిగింది. ఎంత బాగుందో చూసారా ఈ గదంతా కూడా. అలాగే ఆ గది కూడా ఒక పక్క కట్టేస్తే సరిపోతుంది. ఇలా ఇక్కడ కూడా కాసంత క్లాత్ ఉందండి, నేను ఈ మూలను కూడా కట్టిస్తాను. అప్పుడు ఆ గదికి కూడా నీడ వస్తుంది. అప్పుడు తూర్పు వైపుని చిన్న క్లాత్ అయితే కట్టిస్తానండి. రేపు కడతాను, ఇంకా నా వల్ల అది కాదు, మా వారు రావాలి.
మనం ఇలా మల్చింగ్ వేసేటప్పుడు అండి చిన్న పని అండి, ఒక్కొక్కటి చాలా గట్టిగా ఉంటుంది నేల. ఇలా ఒక్కసారి తిరగేసేసుకొని మనం ఇప్పుడు మల్చింగ్ వేసుకున్నామనుకోండి, మనం పోసిన నీళ్లు ఇది పీల్చుకోవటానికి బాగా ఉపయోగపడుతుంది. అలానే మనం పెద్ద పెద్ద ఆకుల కంటే ఇలాంటి ఆకులు వేసుకోవటం వలన మనకి మట్టికి దగ్గరగా ఈ ఆకు చేరి తేమ ఆరిపోకుండా ఉపయోగపడుతుంది. నాకు ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయో మీరే చూడండి. ఒక బ్రహ్మకమలం చెట్టు అండి. ఈ చెట్టు మొన్నే వేశాను నేను ఆకుతోటి, చాలా బాగా వస్తుంది. తర్వాత ఇందులో అనుకోకుండా వచ్చింది టమాటా మొక్క. ఈ మొక్క కూడా చాలా కాయలు అయితే ఉన్నాయి. తీరా కాయలు కాసేసింది అని నేను ఈ చెట్టునైతే కదపలేదండి. ఇది హైబ్రిడ్ చెట్టు అండి, దానికదే వచ్చిన మొక్క. దేశవాళీ కాయలు అయితేనండి వేరే రకంగా ఉంటాయి. మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇవి దేశవాళీ అండి. ఇది హైబ్రిడ్. ఇలా ముసుకు పొడవుగా సూదిగా ఉంటుంది. కాయలు చూసారా ఎంత బాగున్నాయో. నాకు అవసరం లేదని కాయలనైతే కొయ్యలేదండి. ఎన్ని కాయలు ఉన్నాయంటే అండి సుమారు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది కాయలు ఉన్నాయండి. ఒకే ఒక కొమ్మండి, పంతొమ్మిది కాయలు, ఇంకా చిన్న రెండు, మొత్తానికి ఇరవై ఒక్క కాయ ఈ చెట్టునైతే ఉంది. ఉన్నదే మన వాటర్ టిన్లో. దీంట్లో మనం ఇలా మల్చింగ్ వేసుకుంటే వే అబ్బో కాయ అయితే రాలిపోయిందండి. అబ్బా ఏం బాగుంది, అబ్బా ఏం బాగుందో చూడండి, కాయ ఏం బాగుందో చూడండి. నిగనిగలు చూడండి ఎలాగున్నాయో, ఏదో దీనికి పైన కోటింగ్ వేసినట్టు. మార్కెట్లో ఈ కాయని చూస్తే అండి ఏదో వేసారేమో అనుకుంటాం, అంత అలా మెరుస్తుంది కదా. బాగుందండి. కోద్దాం, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోవచ్చండి. ఆడావిడేముంది, ముట్టుకుంటే రాలిపోయేలాగా ఉన్నాయి ఇవి. అంజూర పండు చూసారా ఎలాగుందో, బాగా రంగు వచ్చి ఎంత బాగుందో చూడండి. చాలా బాగుంటుందండి తినటానికి. ఇగోనండి బుల్లి గుమ్మడికాయ, బుల్లి గుమ్మడికాయ ఎంత బాగుంది కదా. ఇవి నిలవ కూడా ఉంటాయండి. పాదైతే ఎండిపోయింది. ఈ పా ఈ కాయ మాత్రం ఈ కాయ మాత్రం మనం ఇక్కడ పందిట్లో నేను చదురుతుంటుంటే తీగి తెగిపోయిందండి. అయితే బూడిది వచ్చేసింది కదా, మనం పాది ఎండిపోయాక కొయ్యాలి ఇది. కానీ ఇది మనకి తెగిపోయింది కాబట్టి అండి పాడైపోతుంది. కానీ ఇది ఒక వారం రోజుల్లో వడియాలు అయితే పెట్టేసుకోవచ్చండి. ఈ వారం లోపు అయితే పాడవదు, బాగానే ఉంటుంది. బూడిది పట్టింది కదండి, పాడవదని అనుకుంటున్నా.
చూసారా మన తోటలో ఈ పందిరి ఎక్కడైతే ఈ సపోటా చెట్టు ఉంది కదండి, ఈ సపోటా చెట్టుకి ఎండ కావాలి, అందుకే అక్కడ ఆకులు వేయకుండా ఉంచాను. ఇక్కడ అక్కడక్కడ రెండేసి ఆకులు చొప్పున వేసుకొచ్చాను. చూసారా ఎలాగుందో? ఇలా మనకి అక్కడక్కడ ఎండ తగలాలి, కొంచెం వెలుతురు ఉండాలి, లేకపోతే మనకి పందిరి పాదులు పాకటానికి ఉపయోగపడవండి. పాదులు నీడ, పాదుకి ఎప్పుడు ఎండ ఉండాలి, అలా అని మట్టికి ఎప్పుడు తేమ ఉండాలి. వేసవిలో అలా ఉంటేనే ప్రతి కాయ కాయటానికి ఉపయోగపడుతుంది. ఈ సపోటాకి ఎండ కావాలని ఆ కాస్త లెక్క నేను ఆకులు వేయకుండా ఉంచానండి. ఇలా మనం వచ్చే సంవత్సరానికి వేసవి వచ్చేసరికి ఈ ఆకులు అవసరం లేకుండా మనం పాదులనైతే పెంచాలి. అంటే ఇలాంటి మడులు కానీ ఫ్రిడ్జ్లు కానీ ఉపయోగించుకుంటే మనం చక్కగా పాదులు ఒత్తిగా కాస్తాయి. చూసారు ఎంత బాగా ఒత్తిగా వచ్చాయో ఈ మడి కాబట్టి. గుత్తి వంకాయకి సూపర్ కదా. చూసారా, నా మాట అయితేనండి చాలా చించుకోవాల్సి వస్తుందండి, మాట అయితే రావట్లేదు. బీర పువ్వులు పూస్తున్నాయండి నైట్ అయ్యేటడికి ఎంత బాగా పూసాయో రాత్రి. ఇదిగోనండి మనం పాలినేషన్ చేసిన కాయ ఇలా పెరిగింది చూసారా. ఇదిగో చూసారా, ఒక పక్క మామిడాకులు, మరో పక్క వేపాకులు. ఎవరో అన్నారండి వేపాకులు మనం మలిసింగా వేసుకోవచ్చా అన్నారండి. ఎందుకు వేసుకోకూడదండి, ఎంతకంటే ఆనందం ఇంకేముంది చెప్పండి. వేపాకు వేయటం వలన మనకి నిమటోడ్స్ రాదు, తర్వాత చక్కటి కంపోస్ట్ అవుతుంది. ఈ మామిడాకు కంటే వేపాకు భూమికి చాలా దగ్గరగా ఉంటుంది, ఒదిగి ఉంటుంది, అన్ని రకాలుగా ఉపయోగపడుతుందండి ఈ వేపాకు. వేపాకును కూడా మనం చక్కటి ఎరువుగా వేసుకోవచ్చు, రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. వేసు ఈ టమాటా చెట్టు చూడండి, నేను బ్రహ్మకమలం చెట్టులో వేశానండి. ఇందులో దానికి అదే వచ్చింది, నేను ఇంకా తీయలేదు, తీసేయాలి అసలనే. అయితే మనం ఇలా చేసేటప్పుడు అండి చిన్న పని చేసి చేద్దాం, ఎందుకంటే మనం ఒక్కసారి మట్టిని తిరిగేద్దాం, తిరిగేస్తే నీళ్ళు బాగా పీల్చుకుంటుంది వేసంకాలం. ఎండుటాకులైనా పచ్చి ఆకులు వేయొచ్చా అని అడుగుతున్నారండి. పచ్చి వేస్తే వేడి వస్తుందండి. ఒకవేళ పచ్చి వేయవలసిన పని వస్తే మనం వేయకూడదండి, లైట్గా ఒక్క వరుస మాత్రమే వేసుకోవాలి. ఎండి అయితే మనకి ఎన్ని వేసినా పర్లేదు. అయితే ఎండుటాకులే కావాలని అనుకోకండి, ఇలాంటి పేపర్లు కూడా మనకే మలిసింగా ఉపయోగపడుతుంది, అట్టలు ఉపయోగపడతాయి. అలానే కుండీలో కుండీ ఇలా కూడా మలిసింగ్ ఉపయోగపడుతుంది. నేను ప్రతి మొక్కకి ఇలా మొక్క కుండీలో ఒక కుండీ అయితే పెడతానండి. చూసారా, ఈ తేమ దీని కింద ఉంటుంది, అలా కూడా చేసుకోవచ్చు. అలానే ఇదిగోనండి ఉల్లిపాయ రేకులు, అంటే ఉల్లిపాయలు కాదండి, ఉట్టి రేకులే. రేకులు కాబట్టి ఆవిరి రాదు. అదే ఉల్లి దరసల తొక్క అయితే ఆవిరి వస్తుందండి, అది వేయకూడదు. ఉల్లి రేకులు వేసుకోవచ్చు మనం, ఇలా కూడా మల్చింగ్ వేసుకోవచ్చు.
ఇదంతా కూడా ఉల్లి ఆకులే వేసానండి. చూసారా ఎలాగుందో, మొత్తం పేపర్లో ఇవన్నీ వేసాను. వెనక్కి నేను ఒక అట్టలాంటిది కూడా ఏర్పాటైతే చేసుకున్నాను. ఈ పాదులకి ఇలా వేసుకుంటే అండి వేసవికాలం మన అన్నీ కూడా కాస్తాయండి. తర్వాత టమాటాలు కూడా మనం బాగా నీడని ఏర్పాటు చేసుకుంటే చక్కటి కాయలు అయితే కాస్తుంది. ఇంత ఎండలో ఉందండి ఇప్పుడు దాకా ఇది. నేను ఇప్పుడు నీడకైతే తెచ్చేసాను, ఇంకాస్త నీడకైతే పెట్టుకుందాం. చూసారా, ప్రతి మొక్కని ఇలా మన ఎండ అనిపించిన ప్రతి మొక్కనే కాస్త నీడకే, పెద్ద చెట్టు పక్కనే సపోటాలు చూడండి ఎలాగున్నాయో. ఈ పెద్ద చెట్టు పక్కనే మనం ఇంకా పెద్ద సైజు అవుద్దండి కాయ. ఏ సైజు ఉందో చూడండి, ఇంకా పెద్ద సైజు అవుద్ది. ఈ తమలపాకులు చూడండి ఎంత బాగా వచ్చినాయో, ఏ సైజు వచ్చిందో ఆకు. మీకు ఆకు పట్టుకుంటే సైజు తెలిసిపోతుంది. ఇలాగా ఈ ఆకే కాదండి, మనం బంతి పువ్వుల్ని కూడా మనం ఇక్కడ కంపోస్ట్గా వాడుకున్నాం. చూసారా, ఇవన్నీ కూడా బంతి పువ్వులేనండి. ఈ వేపాకులు ఇలా వేసేద్దాం. ఇలా బంతి పువ్వులు కూడా మనం ఇలా ఇదిగోనండి, ఇవన్నీ కూడా బంతి పువ్వులే. బంతి పువ్వులు గుమ్మాలకు కట్టారండి ఉమా వాళ్ళు, తీసేశారు. వాటిని తీసుకొచ్చి నేను ఇలా పైన లేరు లేరుగా వేశాను. అదే ఈ ఒత్తిగా ఎక్కువగా వేసామనుకోండి వేడి వస్తుంది, కానీ ఇలా తక్కువగా వేస్తే పర్వాలేదు. ఇప్పుడు దీంట్లో మనం కాస్తంత వేపాకు కూడా వేసుకోవచ్చు. చూసారా ఎంత ఎంత పొడి ఎండలో కూడా ఈ బెండ మొక్కలు ఎంత కూల్గా ఉన్నాయో. ఇలా చేయబట్టేనండి. చూసారు కదా, గోడ వేడి రాకుండా నేను ఇక్కడ ఒక గోను పట్ట అయితే వేశాను. ఈ కన్నుంచి కడకే ఒక గ్రీన్ క్లాత్ ఉందండి, వేసేస్తాను. ఆ గోడ వేడి ఈ మొక్కలకి రాకుండా ఉంటుంది. ఎప్పటికప్పుడు పచ్చి కిచెన్ వేస్ట్ వేస్తాను కదండి, అలా వేయొచ్చా అని అడుగుతున్నారండి. ఈ వేసవిలోనండి ఇలా వేయటం వలన కూడానండి మనకి మొక్కలకి మల్సింగ్గా కూడా ఉపయోగపడుతుందండి. ఎందుకంటారా, ఇలా వేసిన నేలండి అసలు ఆరదండి తొందరగానే, ఇక్కడ తే తేమగానే ఉంటుంది. అందుకే నేను వేసవిలో కూడా ఇలా మలిసింగా కూడా కాకుండా వీటికి కంపోస్టు ప్ర పర్పస్లో కూడా కంపో కంపోస్ట్ ఇచ్చే పద్ధతి లాగే కాస్తంత మొక్క కాస్త దూరంగా తీసి ఇలా ఇలా కిచెన్ వేస్ట్ వేసేస్తానండి. వేసేస్తే మనం మట్టి కప్పేస్తాం కదా, మొక్కకి కాస్త దూరంగా ఉంది కదా, ఇక్కడ తేమ ఆరిపోకుండా ఉంటుంది. ఆ తర్వాత ఇందులో ఒక కుండీ పెట్టేసుకుని వాటర్ ఇచ్చేసుకుంటే చక్కటి మనకి మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయండి. తర్వాత అంజూరా పండు అయితేనండి రెడీ అయిపోయిందండి. మనం దీన్ని కోసేసుకుందాం. చూసారా, ఇది అక్క మీరు కాయలు ఉండగా అంట్లు కట్టారు కదా, ఏమవుతాయి కాయలు అన్నారు. చూసారా, మీరు చూస్తుండగానే నేను నాలుగు కాయలు కోసాను.
మీకు వీడియోలో మూడు కాయలు చూపించానండి. ఒక కాయ నేను చీకటిని కోసుకుని తిన్నాము. అయితే అప్పటికే నాకు పండు అయిపోయిందండి, కోసుకు తిన్నాము. ఇదండి మనకు ఇప్పుడు వేరు పోసుకుని ఉందండి, కొత్తగానే వచ్చింది వేరు. కాకపోతే మనకి ఇంకా టైం పట్టేలాగుంది. మనం దీన్ని ఇంకొక పది రోజులు ఉంచితే సరిపోతుంది. దీనికి ఇలా కవర్ కట్టుకుని ఉంచుకుంటే మనకి ఎండ ఎండిపోకుండా ఉంటుంది. కొత్త చిగుర్లు వస్తున్నాయి చూసారా, అప్పుడు ఇక్కడికి కోసేసుకుని మనం ఇంకో దాంట్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనండి మనం ఇలా కూడా చేసుకోవచ్చండి. చూసారా, ఇది ఉల్లిపాయల సంచి. ఈ సంచి ఇలా పెట్టుకునండి మనం వాటర్ దీని మీద వేసేసుకుంటే ఇక్కడ తడి ఆరిపోకుండా ఉంటుంది. మనం వేసిన వాటర్ చక్కగా కిందకి దిగిపోతుంది. నాకు ఈ సులువైన పద్ధతి బాగుంది. కానీ ఎండుటాకులు వేసుకుంటే మనం మనకి కంపోస్ట్ కూడా అవుతుంది, రెండు విధాలా పనికొస్తుంది. అయితే మనం ఇక్కడ వేసింది పచ్చి కిచెన్ వేస్ట్ ఉంది కాబట్టి నేను ఇలా ఈ సంచినైతే వేసానండి. మనకు అవసరానికి ఏమీ లేకపోతే ఇలాంటి సంచులు లేదంటే ఇలాంటి కవర్లు కూడా వాడుకోవచ్చు. ఎండుటాకులే కావాలని ఎదురు చూడకండి, మనకి ఏది దొరికితే అది. అయితే ఇన్ని పళ్ళు ఉన్నాయి కదండి దీనికి, చూసారా పండ్లు. ఈ ఒక్క కొమ్మకే మూడు, ఈ ఒక్క కొమ్మకి రెండు, ఇలా ఐదు కాయలు ఆరు కాయలు ఉన్నాయండి. వీటికి పోషకాలు కావాలి కదా. ఇలా కావాలి అంటే మనం అదనంగా ఏదో ఒకటి ఇవ్వాలి. అందుకే మనం ఒక బొబ్బాయి కాయ అయితే చెక్కిన తొక్క నేను ఈ చెట్టుకైతే ఇచ్చానండి. మరి దీనికి మనం ఒక ఇరవై ముప్పై రోజుల వరకు ఆహారమే ఇవ్వాల్సిన పని లేదు, నీళ్ళు ఇస్తే సరిపోతుంది. కొన్నేమో మామిడాకులు వేసానండి, కొన్ని వేపాకులు వేసాను. చూసారా మల్సింగ్గా ఎన్ని వేసుకోవచ్చో ఈ వీడియోలో నేను చేసి చూపిస్తున్నానండి మీకు. మల్సింగ్ వేయటానికి ఒకటి కాదండి, మనం చాలా వాడుకోవచ్చు. ఇదిగోనండి పేపర్లు వేశాను, ఇదిగోనండి గోని సంచి వేశాను. తర్వాత మా ఇంట్లో వాడి పాడేసిన ఇదిగోనండి బ్లౌజ్ పీసు కాటన్ క్లాత్ ఇది వేశాను. తర్వాత కోకోబీట్ వేసుకోవచ్చు, వరి పొట్టు వేయచ్చు, ఊక వేయచ్చు, ఆవులకి గేదెలకి పెట్టే ఎండుగడ్డి వేయచ్చు, కలుపు మొక్కలు వేయచ్చు, ఇలా అన్నీ వేసుకోవచ్చు. మన తోటలో ఇలాంటి మొక్కలు ఉంటాయి కదండి, ఇలాంటి మొక్కల కుండీలను కూడా మనం ఇందులో పెట్టుకోవటం వలన కూడా ప్రతి మొక్కకి మల్సింగ్గా ఉపయోగపడుతుంది. ఇలా చేయటం వలనండి, ఇది చూసారా క్లాత్ అండి, ఇది ఇలా చేయటం వలన దీని దీని కింద తేమ ఉండి మొక్క చాలా హెల్దీగా ఉంటుంది. ఇలా నేను వేసే క్రమంలో మా తోట చూసారా ఎలా అయిపోయిందో.
ఇదిగో మా పక్కింట్లో మామిడాకులండి, ఆ ఎదురు వీధిలో ఏమోనండి వేపాకులు. ఈ రెండు నేను ఇవాళ మల్సింగ్గా వేశాను. వేసి కొన్ని మొక్కలు కూడా తీసేశాను. చూసారా, ఇక్కడ నేను చెర్రీ టమాటా వేద్దామని గిన్నె అయితే ఖాళీ చేశానండి. ఈ టమాటా బాగానే ఉంది, ఉంచాను. ఇవి మాత్రం తీసేశాను, ఎందుకంటే మన తోటలో పెద్ద కాయ సైజు చాలా ఉన్నాయండి, మనకి కాస్తూనే ఉన్నాయి. ఇగో చూసారు కదా, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇందుకు నేను చెర్రీ టమాటాలు కావాలన్న ఉద్దేశంతో కొన్ని పాత మొక్కల్ని తీసేసుకున్నాను. ఇలా మనం వేసాం కదండి. ఇక్కడ క్లాత్ ఇలా ఇలా కట్టానండి. ఇది పరమట ఎండ మనకి రాకుండా ఉండటానికే ఆ క్లాత్ నేను కొట్టు ముందు కట్టేవాళ్ళం తీసేసాము. అది అలా వేసేసానండి పందిరి మించి. చక్కగా మనకి ఒక్క పొద్దు నీడ రాదు. ఇలా తూర్పు ఎండ వస్తుంది, మధ్యాహ్నం ఎండ వస్తుంది, సరిపోతుంది మనకి వేసవి కాలం కాబట్టి. ఆకు వేసుకున్నాం కాబట్టి ఇలా ఉంది. ఇలా ప్రతి చిన్న చిన్న ఆలోచనలతో మన మిద్దె తోటని ఎంతో చక్కగా చక్కబెట్టుకోవచ్చండి. చూశారు కదా, ఇలా నేనైతే ఇలా చేసుకున్నాను. ఈరోజు పని ఉదయం మొదలెట్టాను, సాయంకాలం నాలుగు అయ్యిందండి, ఇప్పటికి అయ్యింది. అదంతా మీకు ఒక వీడియోగా చూపిస్తున్నాను. చూసారా, శుభ్రం చేస్తే ఏదైనా ఇలా అయిపోద్దండి. ఎంత చక్కగా సర్దేశానో. ఇలా మనం ఇప్పుడు చక్కటి చల్లని వాతావరణం మన తోటకే కలిగింది. ఎంత బాగుందో చూసారా ఈ గదంతా కూడా. అలాగే ఆ గది కూడా ఒక పక్క కట్టేస్తే సరిపోతుంది. ఇలా ఇక్కడ కూడా కాసంత క్లాత్ ఉందండి. నేను ఈ మూలను కూడా కట్టిస్తాను, అప్పుడు ఆ గదికి కూడా నీడ వస్తుంది. అప్పుడు తూర్పు వైపుని చిన్న క్లాత్ అయితే కట్టిస్తానండి. రేపు కడతాను, ఇంకా నా వల్ల అది కాదు, మా వారు రావాలి. అమ్మ మా ఇద్దరికి కూర ఇలాగ ఉందండి. ఇది ఉల్లికాయ, ఇంకో కాయ ఉంది, అది కూడా కోసేయచ్చు. ఇలాగా ఎప్పటికప్పటికి కోసేసుకోకపోతేనండి కాయలు మరో పాదుకి కాయ కాయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి పాదుకి. ఇలానే దీంట్లో కూడా ఆకులైతే ఇలా వేసేసానండి. మంగిరిపల్లి మామిడికాయలాగా ఉంది, ఇందులో కూడా ఇలా వేసి. అంజూర పండు చూసారా ఎలాగుందో, బుల్లి గుమ్మడికాయ ఎంత బాగుంది కదా. ఇవి నిలవ కూడా ఉంటాయండి. పాదైతే ఎండిపోయింది. ఈ పా ఈ కాయ మాత్రం ఈ కాయ మాత్రం మనం ఇక్కడ పందిట్లో నేను చదురుతుంటుంటే తీగి తెగిపోయిందండి. అయితే బూడిది వచ్చేసింది కదా, మనం పాది ఎండిపోయాక కొయ్యాలి ఇది. కానీ ఇది మనకి తెగిపోయింది కాబట్టి అండి పాడైపోతుంది. కానీ ఇది ఒక వారం రోజుల్లో వడియాలు అయితే పెట్టేసుకోవచ్చండి. ఈ వారం లోపు అయితే పాడవదు, బాగానే ఉంటుంది. బూడిది పట్టింది కదండి, పాడవదని అనుకుంటున్నా. అందరికీ శుభవార్త చెప్తాను అన్నాను కదండి. ఆ శుభవార్త ఏంటంటే మన బుజ్జి తోటకే అవార్డు వచ్చింది.
మీ అందరికీ శుభవార్త చెప్తా అన్నాను కదండి, అది ఏంటో కాదండి, మన బుజ్జి తోటకి అవార్డు వచ్చింది. రైతు నేస్తం వారు అవార్డు మనకి ప్రకటించారు. నేనైతేనండి ఏడో తారీఖుని వెళ్తున్నాను. ఇక హైదరాబాద్లో ఏమేమి చూశానో ఏంటో అనేది వీడియో అయితే పెడతాను. ఇదంతా రావటానికి కారణం మీ సపోర్టేనండి. మీరందరూ నాకు సపోర్ట్ చేసిన వాళ్ళనే నేను ఇవాళ నేను సాధించానండి. చాలా హ్యాపీగా ఉంది. దీనికి కారణం కూడా ఆదిలక్ష్మి గారు నాకు చిన్న కబురు చెప్పారండి, మీరు అప్లై చేసుకోండి అని అన్నారు. నేను చేశాను. నాకు మీ అందరికీ చెప్దాము అనుకున్నాను, నాకంటే ముందే మీకే తెలిసిపోయింది. మీరు తెలిసి నాకు చెప్తేనే కానీ తెలియలేదండి. ఎంత అందమైన పళ్ళు మనం చక్కగా కోసుకుని తినే అదృష్టం అందరికీ ఉండాలి కదా. మీ అందరికీ ఉండాలనే నా ఈ ప్రయత్నం. ఎప్పుడూ నేనే తింటానండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖ్నో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.